తుఫాను కారణంగా ప్రాణనష్టం సంభవించకుండా తగిన రక్షణ చర్యలు చేపట్టాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల ప్రజలను ముందస్తుగా పునరావాస కేంద్రాలకు తరలించాలని, ముఖ్యంగా గర్భిణులు, బాలింతలు, వృద్ధులు సురక్షిత ప్రాంతాలకు చేర్చాలని సూచించారు. అంబులెన్స్లు ఇంకా ఆసుపత్రుల్లో బెడ్ల సంఖ్య పెంచాలన్నారు. కాకినాడ జిల్లాకు కేటాయించిన కోటి రూపాయల నిధులను అత్యవసరాలకు ఖర్చు చేయాలని పేర్కొన్నారు. తుఫాను ప్రభావం ఇంకా సహాయక చర్యలపై కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ, కలెక్టర్, ఎస్పీ ఇంకా జిల్లా యంత్రాంగంతో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన క్యాంపు కార్యాలయం నుంచి సోమవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. కాకినాడ జిల్లాలోని 260 పునరావాస కేంద్రాల్లో ఆహారం, త్రాగునీరు, పాలు ఇంకా అత్యవసర మందులు అందుబాటులో ఉంచాలి. లోతట్టు ప్రాంతాలు ఇంకా వాగు వద్ద గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచాలి. అత్యవసర పరిస్థితుల్లో శాటిలైట్ ఫోన్స్ ఉపయోగించుకోవాలి. పునరావాస కేంద్రాల్లో సరైన భద్రత కల్పించాలి. దొంగతనాలు జరగకుండా సీసీ కెమెరాలు బిగించాలని పవన్ కళ్యాణ్ సూచించారు.